నంద్యాల జిల్లాకు ఏమైంది? తరచుగా ప్రైవేట్ హాస్పిటల్లో మరణాలు. మరణాలకు కారణం పర్యవేక్షణ లోపమా లేక అధికారుల నిర్లక్ష్యమా? ప్రైవేట్ హాస్పిటల్లో మరణాలు, వారి వారిలో సర్దుబాటు, చివరకు రాజీలు. గతంలో ఇలానే, ఇప్పుడు ఇలానే, భయమే లేదా ప్రైవేట్ హాస్పిటల్ యాజమాన్యాలకు? ప్రైవేట్ ఆసుపత్రులపై అధికారుల పర్యవేక్షణ లోపం, ప్రజలకు మరణాల శాపం.
ఆయనకి నిన్న సాయంత్రం ఈవినింగ్ వచ్చినారు ఐదు గంటలకి హాస్పిటల్కి. ఫ్రీ క్యాంప్ ఉందని, కొంచెం నోట్లో గుల్ల ఉందని చూపించుకొని వచ్చినారు. మా అత్తు ఇంజక్షన్ ఇవ్వడం వల్ల ఒకసారి ఇచ్చారంట, ఎక్కలేదని మళ్ళీ చేతికి ఇచ్చారంట. అన్కాన్షియస్ అయినాడని చెప్పి తోలుకొని పోయినారంట సార్. మేము వచ్చేసరికి ఎన్ఐడిసి తోలుకొని పోయినా అన్నారు. దాని నుంచి ఏం జరిగిందో అర్థం కావడం లేదు. ఈరోజు తెల్లారుజామున చూస్తే, నిన్న సాయంత్రం పోయి అడిగితే బాగుంది అన్నకి అది ఇది అన్నారు. ఆడ ఈరోజు అడిగితే మేము అన్న లేడు అంటున్నారు. మేము ఏం ఏం డోస్ ఇచ్చామో, ఎంత ఇచ్చామో అని అడగడానికి వచ్చిందే ఇక్కడ ఎవరు లేరు. ఎవరికి అడగాల సార్?
ఎవరికి యా సార్ ఉన్నారు, ఎవరున్నారు ఇక్కడ, ఎవరికి అడగాలో అర్థం కావడం మేము అడుగుతున్నాం సార్.
లే సార్, బాగా తిరుగుతుంటే మా అన్న చాలా మంచోడు, యాక్టివ్గా ఉండే. ఏమంటే హాస్పిటల్కి పిలుచుకొచ్చినాము. పిలుచుకొచ్చిన తర్వాత బగ్గి మీద ఆయననే నడిచినాడు. ఈడ నొప్పి ఎక్కువ ఉంది అని ఈడికి వచ్చిన తర్వాత బీపీ ఉంది ఆయనకి ఆల్రెడీ. బీపీ కూడా చెక్ చేయలే. చెక్ చేసి వేయాలా, డోస్ ఎంత వేయాలా, ఏమనేది ఏం ఇయ్యలే. అట్లా ఏం చూడకుండా ట్రీట్మెంట్ చేసినారు. ఈ రోజు వచ్చే ఈడ ఎవరు లేరు, సమాధానం లేదు, మంచి ప్రాణాలు అయిపోయినాయి. మా మా పరిస్థితి ఎట్టా, ఆ కుటుంబం ఏం కావాలా, ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, మా వదిన పరిస్థితి ఏం కావాలా సార్? దాని మీద న్యాయం, మాకు న్యాయం జరగాల. ట్రీట్మెంట్ చేసిన నిన్న డాక్టరే మనకి న్యాయం చేయాలా. ఫ్యామిలీ ఏం కావాలా, రోడ్డు మీద పడాలా సార్ మనము? పెద్ద పెద్ద కుటుంబము ఈరోజు ఏం కావాలా పరిస్థితి, మీరు న్యాయం చేయాలా అని మనం కోరుతున్నాం సార్.
దగ్గర వచ్చి పెద్దమ్మ నేను హాస్పిటల్కి పోయి వచ్చాను. ఊరికి నాలకు ఇట రైట్ సైడ్ ఇంత చిన్నది ఇట్ట గుల్ల ఉంది, చూపించుకొని వచ్చా పెద్దమ్మ అని వచ్చి ఇంత పని చేసినారయ్యా. మాకు హోటల్లో తిరుగుతా తిరుగుతా వచ్చి పండ పెట్టినారు కదయ్యా, నడిచి వచ్చే పండ పెట్టినారు కదయ్యా, ఎంత పని చేసినారయ్యా. మరి నూరు కుటుంబాలు బతుకుతాయి ఆయన మీద. దానబయటోళ్ళు వచ్చి తింటున్నా కూడా మహానుభావుడు ఒకరోజు కూడా అలా చేయెత్తింది ముక్కాల. పోతంటే కట్టకబండి పెద్దమ్మ మీకు ఏం కావాలని అంటాడు. అందరూ మేమంతా పనిచేసే వాళ్ళమే. ఇంత అన్యాయమేమయ్యా. బాగున్నాడు, ఒక జ్వరం లేదు, తలనొప్పి లేదు, షుగర్ లేదు, ఒక సిగరెట్ బీడ అలవాటు లేదు, ఒక తాగుడు లేదు, ఏమీ లేదు. మహానుభావుడు చేతులెత్తి ముక్కాల.
సార్ మా అన్న పేరు జాకీర్ హుసేన్ సార్. మా ఆయన సంవత్స యాభై సంవత్సరాలు వయసు ఉంటుంది సార్. నిన్న సాయంత్రం కొంచెం గుల్ల ఉందని ఇది ఫ్రీ క్యాంప్ ఉంటే తోలుకొని వచ్చినాం సార్. తోలుకొని వచ్చినాక ఈడ చిన్నగా మత్తి వేసి చేసేస్తాంలే చిన్నది అని చెప్పినారు. సర్లే అని మేము ప్రెసిడ్ అయినాం. చే తర్వాత చేసినాక మత్తి ఎక్కట్లేదని మళ్ళీ నరముకి మత్తి వేసినారు. దాని తర్వాత మా అన్నకు ఏమన్నా హార్ట్ కొట్టుకోవడం మానేసింది. ఏమి ఏమైందంటే ఏం కాలేదు ఏం కాలేదు అన్నారు. అదేదో సారు ఏదో చేసినారు వచ్చినారు, మాకు భయం వేసింది, ఏం సార్ ఏం సార్ అని చెప్తే ఏమన్నా అంబులెన్స్ పిలిపించి అది ఎన్ఐడిసి హాస్పిటల్కి పంపి పంపించడం జరిగింది సార్. ఆడ పోయినాక మీరేం కాదులేండి, ఓ నలభై ఎనిమిది గంటలు అబ్జర్వేషన్లో పెడదాము అని చెప్పినారు. సర్లే అని మేము చూసుకొని ఉంటే ఇవాళ పొద్దున మళ్ళా స్ట్రోక్ వచ్చింది, గుండె ఆగిపోయింది అని చెప్పేసి చచ్చిపోయినారు అంటున్నారు సార్. మేము ఏదో చేసుకొని బతకడం సార్ మా అన్న. అట్లాంటి మనిషిని తీసుకొచ్చి మంచిగా నడుచుకుంటూ వచ్చినాం సార్. మేము స్కూటీ మీద వచ్చినాము. వచ్చినాక ఇట్లా చేసినారు సార్ మా అన్నకు.
ఎప్పుడు వచ్చినారా మీరు ఇక్కడికి?
ఈ ఐదు గంటలకు వచ్చినాం సార్. ఆడ ఐదున్నరగా ఇట లోపల తోకపోయినారు. ఆరు గంటలకు వచ్చేసి మీకు పొండి అని ఏడు గంటలకు ఆడ హాస్పిటల్లో అడ్మిట్ అయినాం సార్, ఎన్ఐటీసీ హాస్పిటల్లో. ఆడ అయిపోయినాక ఈడ గుండె ఆగిపోయింది. ఏమైంది సార్ అంటే మత్తు ఎక్కువ ఇచ్చినారు, మత్తు ఎక్కలేదు అన్నారు. మళ్ళీ తర్వాత మళ్ళీ చేతికి మత్తు వేసినారు. మా అన్న చూస్తే ఇంకా అప్పటి నుంచి సుఖాలు లేదు సార్, అసలు రావట్లేదు. ఇక పొద్దున పొద్దున మా అన్న చచ్చిపోయినా అన్నారు సార్.
ఏం పని చేస్తారు ఆయన?
ఆయన హోటల్ నడుపుకుంటారు సార్. ఆయన జాకీర్ హుసేన్ సార్.
పేరు, వయసు అని చెప్పు. వయసు?
వయసు యాభై మూడు సంవత్సరాలు ఉంటుంది సార్, యాభై సంవత్సరాలు ఉంటుంది సార్.
ఎక్కడ ఉంటారు?
బస్ స్టాండ్లో సార్. మేము ఉండేది Maldarpet sir.
Hotel bus stand, Javed hotel sir.
Javed hotel.
ఏమని వచ్చాడు హాస్పిటల్కి?
ఇది పంటిలో లోపల కొంచెం పుండు లెక్క వస్తుంది సార్. అది నాకు అది తీపిస్తామని వచ్చి ఉన్నాం సార్. ఏం కాదులేండి తీసేద్దాము అని చెప్పినారు సార్. ఏం కాదు సార్ లేండి మేము ప్రొసీడ్ అయినాం. కొంచెం అయితే మత్తి ఎక్కించినాక ఇంకా అసలు మనిషి స్పృహలో లేడు సార్. ఏమంటే రెండు సార్లు మత్తి ఎక్కించినారు. అసలు బీపీ చూడలే, ఏం చూడలే, ఏం చూడలే సార్, ఏం చూడలే sir.
మత్తెక్కించేది డాక్టర్లా నర్సులా? మత్తెక్కించింది ఎవరు?
Doctor sir, doctor sir Shivaprasad sir.
Hemanth sir.
మన ఫ్రీ క్యాంప్ పెట్టింది డాక్టర్ అంకాలజిస్ట్ డాక్టర్
ఇంకా
హేమంత్
హేమంత్ సార్ అని ఆయన చేసినారు సార్. అది
ప్రమీల గారి కొడుకు డాక్టర్ రాణి ప్రమీల
రాణి ప్రమోద మేడం గారి కొడుకు సార్. మా అన్న అయితే చచ్చిపోయినాడు సార్, చంపేసినారు సార్. అసలు గుండె కొట్టుకోవట్లేదు అసలు ఏం సార్ అంటే కూడా ఏం కాదులే ఏం కాదులే అడిగి పండి అడిగి పండి అని తోలుకోపోయినారు సార్. అడిగి ఈడ ఏ స్పెషలిస్ట్ ఏం లేవు సార్, ఇక్కడ ఏం లేవు, హాస్పిటల్లో ఏం లేవు, చేపినికి ఏం లేదు, ఐసీయూ లేదు, ఏం లేదు.
అక్కడికి ఎందుకు దొరికిపోయినారు ఇక్కడి నుంచి?
ఈ ఏం చేసినారు ఒక అర్ధ గంట పోరన్నారు, మాకు లోపలే రాని ఎవరులే, లోపల బయట ఉండి బయట ఉండి అన్నారు. అంబులెన్స్ పిలిపించినారు, అంబులెన్స్ ఎత్తించినారు, పంపించినారు సార్.
అంబులెన్స్ లో మాకు ఎవరికి ఎక్కినాయాల మళ్ళా
మమ్మల్ని మేము ఎక్కుతున్నా కానీ అంబులెన్స్లో కూడా ఎక్కిలే. ఆడపోయినాక హాస్పిటల్గా ఇంకా ఆడపోయి ఇంత ఏదో ఏం కాదులేండి ఫార్టీ ఎయిట్ అవర్స్ పెడదాము ఏం కాదని చెప్పినారు. మరి పొద్దున్న చచ్చిపోయినారు అంటున్నాడు సార్.
తెల్లవారుజామున ఫైవ్ థర్టీకి చనిపోయినారు, ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఎంత పర్సెంటేజ్ ఇచ్చినారు మొత్తం అంటే అది పర్సెంటేజ్ కాదని చెప్తున్నారు.
షుగర్ లేదు, బీ బీపీ కొంచెం కానీ షుగర్ ఏం లేదు సార్. మా అన్నకు బాగా మంచి సార్, నడిచే మనిషి sir.
Active person.
మీరు రండి, మీరు మాట్లాడండి. మీరు
Percentage two time sir Sivaprasad గారికి ఎంత పర్సెంటేజ్ ఇచ్చారు పేషెంట్ కంటే పర్సెంటేజ్ కాదు, అది సంబంధమే లేదు, అది హార్ట్ స్ట్రోక్ అనేది చెప్పి రాకుండా ఒకసారి అనవసరం సడన్గా వచ్చింది అంటున్నారు. కానీ ఆయనకైతే అసలు హార్ట్ స్ట్రోక్ అనేది లేదు, డైరెక్ట్ మత్తు ఇంజెక్షన్ ఇచ్చాం, బ్రెయిన్కి అటాక్ అయిందని పొద్దున మార్నింగ్ హాస్పిటల్లో ఇన్ఫర్మేషన్ ఇచ్చినారు. అది ఎవరు ఇచ్చినారు అంటే అది ఊరికే చెప్పింటారులే మీకు అని చెప్తున్నారు వాళ్ళ హాస్పిటల్ వాళ్ళు, ఎన్ఐటీసీ వాళ్ళు. టెన్ డేస్ బ్యాక్ కూడా ఆరోగ్యంగా ఉన్నారు సార్. నిన్న సాయంత్రం నాలుగు గంటలకు కూడా చాలా యాక్టివ్గా వాళ్ళు మాట్లాడినారంట. బైక్ వేసుకొచ్చినారు, ఇక్కడికి వచ్చాడంట. మత్తు ఎంత ఇచ్చారో చెప్పకుండా రెండు సార్లు అడిగినాను లోపల పోయి శివప్రసాద్ సార్ కూడా ఎన్ఐటీసీలో, అది చెప్పడంలో వాళ్ళు ఏమన్నా సార్ని పిలిపించండి అని అది రెస్పాన్స్ ఇవ్వకుంటున్నారు. ఆయన పిలిపిస్తేనే కదా బయట ట్రీట్మెంట్ పడేది. ఆయన క్యాంప్ మీద నంద్యాలకు వచ్చినారంట హైదరాబాద్ నుంచి, వాళ్ళు ఈయన ట్రీట్మెంట్ చేసిందంట. ఏం చెప్పుకో సడన్గా హాస్పిటల్.
ఏ డాక్టర్ ట్రీట్మెంట్ చేసినాడు?
హేమంత్ సార్, రాణి ప్రమీల డాక్టర్ వాళ్ళ అబ్బాయి అంట. అది
అంటే ఆయన ఎక్కడ ఉంటారా?
హైదరాబాద్ ఎక్కడ ఉంటారంట సార్, క్యా క్యాంప్ అని మీద ఇక్కడికి వచ్చాడంట సార్. మేడం వాళ్ళ అబ్బా కొడుకంట. పర్సంటేజ్ చెప్పడం లేదు వాళ్ళు ఎంత పర్సెంట్ ఇచ్చినారు అనేది. అది ఇచ్చేటోళ్ళు హార్ట్కు అటాక్ మనిషి తెల్లవారుజామున ఫైవ్ థర్టీకి అని చెప్పినారు సార్ ఎన్ఐటీసీలో, అంతే.
మనిషి ఎప్పుడు చనిపోయినాడు?
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.